గల్లీ గల్లీలో గంజాయి, గల్లీ గల్లీలో గంజాయి, స్కూళ్ళు కాలేజీలే లక్ష్యంగా అమ్మకాలు, మత్తుకు బానిసలవుతున్న స్టూడెంట్లు, మత్తులో రేపులు, మర్డర్లు, మైనర్లతో గంజాయి సప్లై చేస్తున్న ముఠాలు, చాక్లెట్లు హ్యాష్ ఆయిల్ రూపంలో విక్రయాలు. రాష్ట్రంలో గత పదేళ్లలో మూడు రెట్లు పెరిగిన గంజాయి సప్లై. రాష్ట్రంలో గంజాయి గప్పుమంటుంది, గుప్పుమంటుంది. పల్లె పట్నం అనే తేడా లేకుండా పాండబ్బాలు మొదలుకొని కిరాణా షాపుల దాకా ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ గంజాయి దొరుకుతున్నది. పాత నేరస్తులను పోలీసులు టార్గెట్ చేస్తుండడంతో స్టూడెంట్లను గంజాయి స్మగ్లర్లు లక్ష్యంగా చేసుకుంటున్నారు. చాక్లెట్లు హ్యాష్ ఆయిల్ రూపంలో మార్చి గంజాయిని మత్తుగా ముందుగా స్కూళ్ళు, కాలేజీ, హై స్కూల్ పిల్లలకు అలవాటు చేసి వారి ద్వారా ఇతరులకు అమ్మిస్తున్నారు. దీంతో ఈ చైన్ లింక్ తెంపడం పోలీసులకు కష్టంగా మారింది. చాక్లెట్లు హ్యాష్ ఆయిల్ గా మార్చి గత పదేళ్లుగా రాష్ట్రంలో గంజాయి రవాణా మూడు రెట్లు పెరిగినట్లు పోలీస్ గణాంకాలు చెప్తున్నాయి. గంజాయికి బానిసలయ్యే వాళ్ళ సంఖ్య పెరిగిన కొద్దీ డిమాండ్, సప్లై కూడా అదే స్థాయిలో పెరుగుతున్నా పోయిన ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఒక వెయ్యి మూడు వందల అరవై నార్కోటిక్స్ కేసులు నమోదు కాగా ఇందులో ఒక వెయ్యి రెండు వందల డెబ్బై మూడు కేసులు గంజాయి కేసులే. మొత్తం మీద ఇరవై ఐదు వేల రెండు వందల అరవై కిలోల గంజాయి, ఒక వెయ్యి రెండు వందల నలభై గంజాయి ప్లాంట్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు ఏకంగా రెండు వేల ఐదు వందల ఎనభై మూడు మంది సప్లయర్లను అరెస్ట్ చేశారు. ఇంత పెద్ద సంఖ్యలో స్మగ్లర్లు, సప్లయర్లను అరెస్ట్ చేసినప్పటికీ గంజాయి రవాణా మాత్రం ఆగడం లేదు. విశాఖ ఏజెన్సీ, ఒడిశా నుంచి రాష్ట్రంలోకి గంజాయి సప్లై అవుతుండగా దాడుల్లో ముడి గంజాయి ఎక్కువగా పట్టుబడుతుండడంతో స్మగ్లర్లు ఎప్పటికప్పుడు కొత్త దారులు వెతుకుతున్నారు. అయితే గంజాయికి సంబంధించినటువంటి విషయంలో నిజంగా హైదరాబాద్లోని గ్రేటర్ హైదరాబాద్లోని కొన్ని కాలనీలలో, కొన్ని స్లమ్ ఏరియాలలో, బస్తీలలో మాత్రం గంజాయి విపరీతం అయిపోయింది. అదే తరహాలో ఉప్పల్, ఎల్బీ నగరు, చౌటుప్పలు, ఇక్కడ చూసుకున్నట్టయితే నాచారం, మల్లాపూర్, ఈసీఎల్ ప్రాంతాల్లో గంజాయి మాత్రం ఒక విపరీతంగా గుప్పుమంటుంది. గంజాయి అసలు ఎవడు తెస్తుండు, ఎట్లా తెస్తుండు అర్థం కాదు. కానీ నిజంగా బిలో అంటే నైన్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలు మాత్రం గంజాయికి అలవాటు పడ్డారు. గంజాయికి సంబంధించినటువంటి విషయంలో చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ పిల్లలు గంజాయి తీసుకున్న తర్వాత వాళ్ళ హావభావాలు, వాళ్ళ బాడీలో ఉన్నటువంటి రియాక్షన్ వల్ల వాడు ఏం చేస్తాడో వాళ్ళకే తెలియదు. కానీ నిజంగా నాచారం, మల్లాపూర్, ఉప్పల్, ఇక్కడ చూసుకున్నట్టయితే పటాన్ చెరు, ఇక్కడ ఎల్బీ నగర్, వనస్థలిపురం ఈ తరహాలో గంజాయి కేసులు వస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి పిల్లల ద్వారా కూడా మనకు ఉన్నటువంటి సమాచారం ఇది. గంజాయి వల్ల గంజాయి నరికట్టే విషయంలో మాత్రం పోలీసులు తగిన జాగ్రత్త మాత్రం తీసుకోండి.
ఫ్రీగా ఇచ్చి అలవాటు చేస్తున్నారట. శంషాబాద్ సమీపంలోని కొత్తూరు జడ్పీ హై స్కూల్లో చదువుకున్న పిల్లల్లో రెండు నెలల క్రితం వింత మార్పులు కనిపించాయి. ప్రేయర్ చేస్తుండగా కళ్ళు తిరిగి పడిపోవడం, క్లాస్ జరుగుతుండగా నిద్రపోవడం, గేట్ వద్దే ఒంటికి రెంటికి పోతుండడంతో హెచ్ఎంకు అనుమానం వచ్చి ఆరా తీశారు. పక్కనే ఉన్న కిరాణా షాప్లో చాక్లెట్ తింటున్నప్పటి నుంచి ఇలా జరుగుతుందని తెలుసుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన శంషాబాద్ ఎస్ఓటి పోలీసులు ఎంక్వైరీ చేసి ఒడిశాకు చెందిన ధర్మేంద్ర ధీరేంద్ర బెహరా చార్మినార్ గోల్డ్ పేరుతో గంజాయి చాక్లెట్ తెప్పించి విద్యార్థులకు అమ్ముతున్నట్లు తెలిసి షాక్ గురయ్యారు. మొదట్లో స్కూల్ పిల్లలకు ఫ్రీగా చాక్లెట్లు ఇచ్చి ధీరేంద్ర వాళ్ళు అలవాటు పడ్డాక ఒక్కో చాక్లెట్ ముప్పై నుంచి యాభై రూపాయల చొప్పున అమ్మడం మొదలుపెట్టాడు. వాడిని ఏం చేయాలంటే ధీరేంద్ర అనే ముండగొడుకుని ఈ చాక్లెట్లు అన్ని కుప్ప పోసి ఒక్కసారి వానికి పోయాలి. మత్తు మత్తు ఎక్కించి కొడుకు అట్లనే పీక్తాడు. ఇక పిల్లల జీవితాలను ఆగం చేస్తారు కొడుకులు.